తేదీని బట్టి మనం వారాన్ని తెలుసుకునే విధానం తెలుసుకుందాం. ఇది పంతొమ్మిది వందల నుంచి రెండు వేల వరకు, రెండు వేల తొంభై తొమ్మిది వరకు అంటే రెండు వందల సంవత్సరాలు వరకు మనం వారం తెలుసుకోవచ్చు. దీనివల్ల దీనికి ఏమిటంటే నెల కోడ్ అంటే పన్నెండు నెలలకి పన్నెండు కోడ్లు ఉంటాయి. అంటే పన్నెండు పంతొమ్మిది వందల తొంభై తొమ్మిది తొంభై తొమ్మిది వరకు ఒక రకం కోడ్లు, రెండు వేల నుంచి రెండు వందల తొంభై తొమ్మిది వరకు ఒక కోడ్లు ఉంటాయి. ఏమైనా ఒకటి తగ్గించి ఉంటుంది. ఓకే, ఇప్పుడు సూత్రం ఏంటంటే నెల కోడ్ ప్లస్ తేదీ ప్లస్ సంవత్సర సంఖ్య ప్లస్ సంవత్సర ధ్రువ సంఖ్య కలిపి ఏడుతో భాగించాలి. అప్పుడు ఒకటి వస్తే ఒకటి వస్తే ఆదివారము, రెండు వస్తే సోమవారం, మూడు వస్తే మంగళవారము, నాలుగు వస్తే బుధవారము, ఐదు వస్తే గురువారం, ఆరు వస్తే శుక్రవారం, అంటే సున్నా శాతం వస్తే శనివారం వస్తుంది. చూడండి ఏంటి తేదీ ఇరవై రెండు, అలాగే సంవత్సర సంఖ్య నాలుగు, ధ్రువ సంఖ్య నాలుగుకి ఒకసారి పోయింది ఒకటి. ఇప్పుడు దీన్ని ఇరవై ఏడుని ఏడుతో భాగిస్తే మూడేళ్ళు ఇరవై ఒకటి, ఆరు వచ్చింది. ఆరు అంటే శుక్రవారం. ఈ విధంగా మనకు తెలుస్తుంది. ముఖ్యంగా గుర్తుపెట్టుకోవాలి అన్నీ. ఓకే, హాయ్, చూడండి, తేదీని బట్టి వారం తెలుసుకునే విధానం తెలుసుకునే విధానం ఇది ఎంతవరకునేయా అంటే రెండు వందల సంవత్సరాలు, పంతొమ్మిది వందల నుండి రెండు వందల రెండు వేల తొంభై తొమ్మిది వరకు అంటే రెండు వందల సంవత్సరాలు వాటికి కోడ్లు ఇవ్వబడ్డాయి. ఇలా ఈ కోడ్లు బట్టి మిగతా ఉన్న ఈ సూత్రం ప్రకారంగా మనం చేస్తే ఏ డేట్కైనా మనం వారం కనుక్కోవచ్చు. చూడండి, ఇక్కడ ధ్రువ సంఖ్య అంటే ఏమిటయ్యా అంటే సంవత్సరాన్ని నాలుగుతో భాగిస్తే వచ్చేటువంటి ఫలితం. అలాగే సంవత్సర సంఖ్య అంటే ఏ సంవత్సరం సంఖ్య ఉంటే అది రెండు అంకెలు, చివరి రెండు అంకెలు వేసుకోవాలి. తేదీ అంటే డేటు, అలాగే నెల కోడ్ అంటే ఇది. ఈ నాలుగు కలిపి ఏడుతో భాగించి వచ్చిన శేషం ఒకటి వస్తే ఆదివారము, రెండు వస్తే సోమవారము, మూడు వస్తే మంగళవారము, నాలుగు వస్తే బుధవారము, ఐదు వస్తే సున్నా వస్తుంది కాబట్టి సున్నా వస్తే శనివారం. ఈ విధంగా చూస్తుంటే ఉదాహరణకి Eight nine nineteen sixty eight. ఈ దీనికి ఏ వారం వస్తే చూద్దాం. ఉదాహరణకి ఇప్పుడు ప్రకారంగా నెలకోడ్ ఎంతయ్యా అంటే సెప్టెంబర్లో నెలకోడ్ ఎంత? సిక్స్. సిక్స్ ప్లస్ తేదీ ఎంత? ఎయిట్ ప్లస్ సంవత్సర సంఖ్య అరవై ఎనిమిది ప్లస్ ధ్రువ సంఖ్య అంటే అరవై ఎనిమిదిని నాలుగుతో భాగిస్తే ఏమవుతుంది? ఒకసారి రెండు ఎనిమిది ఏడు సార్లు అంటే పదిహేడు. దీని ఎంత వస్తుందో చూడండి. మొత్తం కలిపితే ఆరు ఎనిమిది తొంభై తొమ్మిది. తొంభై తొమ్మిదిని ఏడు భాగిస్తే ఒకసారి ఇరవై తొమ్మిది. ఇరవై తొమ్మిది అంటే నాలుగు సార్లు పద్నాలుగు ఏళ్ళు ఇరవై ఎనిమిది అంటే శేషం రిమైండరు ఒకటి వస్తుంది. అంటే ఒకటంటే ఆదివారం. ఏ వారం? ఆదివారం. ఒకటి వస్తే శేషం ఆదివారం. అర్థమై ఉంటుంది మీకు. ఇక్కడ ఈ సూత్రం ప్రకారం వెనక ముందైనా పర్వాలేదు, ఈ విధంగా చేసుకున్నట్టయితే మనం ఏ డేట్కైనా వారం తెలుసుకోగలుగుతాం. ఇది మన జ్ఞాపక శక్తికి, లెక్కల యొక్క ప్రాక్టీస్కి కూడా బాగా ఉపయోగపడుతుంది. ఈ ఇటువంటి విద్యార్థులకి అలవాటైతే చాలా మంచిది. ఓకే.